రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు బీసీ శాఖ మాత్యులు పెద్దలు సవితమ్మ గారి యొక్క ఆధ్వర్యంలో మరి గాజువాక ప్రాంతంలో ఎప్పటి నుంచో ఇక్కడ భగీరథుని యొక్క జయంతి చేయాలన్న ఆలోచనతో కలలు కంటున్నటువంటి సందర్భంలో మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మంత్రి గారి యొక్క చొరవతో ఈరోజు ఇక్కడ మన గాజువాక ప్రాంతంలో ఘనంగా ఇది స్టేట్ ఫంక్షన్గా భగీరథగా జయంతి చేసుకోబోతున్నాం. మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే చెప్పిన వెంటనే, కోరిన వెంటనే మంత్రి గారు లేదు గాజువాకలోనే చేద్దాం అని వారు అభయం ఇచ్చి మన మాటని మన్నించినందుకు మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఎప్పటి నుంచో ఇక్కడ అంటే సుమారు ఏడు సంవత్సరాల క్రితం భగీరథుని యొక్క బొమ్మ ఇక్కడ ఏర్పాటు చేసుకొని అది ఎటువంటి ఫంక్షన్కి నోచుకోలేనటువంటి సందర్భంలో ఇది ఒక పార్క్గా డెవలప్ చేయాలి, మరి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి హరేంద్ర ప్రసాద్ గారిని కోరిన వెంటనే ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుతున్నారో అక్కడ పార్క్ డెవలప్ చేస్తాం, వెంటనే గోడ తీపిచ్చి ఆ బొమ్మకి ఏదైతే విగ్రహం ఉందో విగ్రహానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పి కోరిన వెంటనే మాకు మాట ఇచ్చి ఆ మాట నించోబెట్టుకున్నందుకు జిల్లా కలెక్టర్ వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే బీసీ కార్పొరేషన్ కమిషనర్ గారు కూడా ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి మరి ఆ యొక్క ఆశీర్వాదం ఇచ్చినందుకు వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సత్యనారాయణ గారికి. అలాగే బీసీ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ గారు ఐఏఎస్ అయినటువంటి మల్లికార్జున గారిని కూడా, సార్ మీరు దయచేసి ఇక్కడ రావాలి, ఈ ఫంక్షన్లో మీరు కోరుకో మీరు పాల్గొనాలంటే వారు కూడా సహృదయంతో ఇక్కడికి వచ్చి పాల్గొన్నారు. వారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. వీరితో పాటు బీసీ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఈడీ గారికి, మా జిల్లా ఈడీ గారికి, వారి మిత్ర బృందం అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు ఎప్పుడు కూడా ఒక ఆపద్ బాంధుల్లాగా విశాఖపట్నం జిల్లాలో ఏదైనా పని ఉందంటే ఆ లెవెన్త్ అవర్ అంటే లాస్ట్ మూమెంట్లో మేము ఎవరి మీద పడతామంటే జీవీఎంసీ వారి మీద పడతాం.
జీవీఎంసీ వారు వారు కోరిన వెంటే మా సిఈ గారు, కలెక్టర్ గారు ఇచ్చినటువంటి, ఎందుకంటే కలెక్టర్ గారు ఈరోజు కమిషనర్ గారు ఇన్ఛార్జ్ కింద ఉన్నారు, వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు.